మిరప తోటలో గత నాలుగైదు రోజుల నుంచి అనేక ప్రాంతాల్లో నల్ల తామర పురుగు అనేది అటాక్ అయిందని చెప్పేసి చాలామంది రైతుల దగ్గర నుంచి మనకి ఫోన్స్ ద్వారా కానివ్వండి, లేదా రైతులు మన దగ్గరకు వచ్చినప్పుడు కానీ చెప్పడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా జాగ్రత్త తీసుకోవాలి. ఒకసారి మనం ప్రత్యేకంగా మిరప తోటలో క్లైమేట్ మారింది కాబట్టి ఈ నల్ల తామర పురుగు అనేది మన చేలోకి వచ్చిందా లేదా, వస్తే ఎలాంటి సస్యరక్షణ చేసుకోవాలనే దాని మీద జాగ్రత్త తీసుకోవాలి. కాబట్టి ప్రతి రైతు కూడా మన మిరప తోటలో తామర పురుగు ఉందా, ఉంటే అది ఏ పర్సంటేజ్లో ఉంది, పూతలో మన ఎన్ని పురుగులు మనకు కనపడుతుంది అనే దాన్ని ముందుగా చెక్ చేసుకోండి. తామర పురుగు కనుక వచ్చిన తర్వాత వేల రూపాయల మందులు కొట్టడానికి రెడీ అవ్వద్దు. దయచేసి దాన్ని క్షుణ్ణంగా గమనించి తక్కువ పెట్టుబడితో ఎలా కంట్రోల్ చేసుకోవాలనే దాని మీద క్షుణ్ణంగా తెలుసుకొని మాత్రమే పెట్టుబడులు పెట్టండి. ఎందుకంటే గతంలో లాగా పెట్టుబడులు పెట్టి రైతు ఎక్కువగా నష్టపోవడానికి రెడీగా లేరు. ఎందుకంటే గత రెండు సంవత్సరాల నుంచి తగులుతున్న దెబ్బల్ని మనం దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం తామర పురుగు వచ్చినప్పటికి కూడా ప్రతి రూపాయిని కూడా ఆలోచించుకొని ఖర్చు పెట్టుకోవాల్సిన సమయం ఇది. కాబట్టి కంపల్సరీగా మన మిరప తోటలో కనుక నల్ల తామర పురుగు కనుక తగిలి ఉంటే ఈ రైతు ఏ విధంగా అయితే కనుక చేలో ఈ పసుపు రంగు మరియు బునుగు రంగు జిగురాట్లు పెట్టుకున్నాడో ఆ విధంగా ఎకరానికి ఒక ఇరవై నుంచి ముప్పై వరకు ఈ జిగురాటలు, పసుపు రంగు మరియు బునుగు రంగు, నీలిరంగు జిగురాటలు మరియు పసుపు రంగు జిగురాటలు. ఈ పసుపు రంగు జిగురాటలు వచ్చాక తెల్లదోమ పచ్చదోమని కంట్రోల్ చేస్తాయి. నీలిరంగు జిగురాటలు వచ్చాక తామర పురుగుని నల్లి జాతిని కంట్రోల్ చేస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ రెండు రకాల జిగురాటలు పెట్టుకోండి. దాంతోపాటు ఈ వేప నూనె, కానుగ నూనె అనే కాంబినేషన్లో మీరు ఏ మందు కొడుతున్నప్పటికీ, ఎంత ఖరీదైన మందు కొడుతున్నా లేదా నార్మల్ మందు కొడుతున్నా సరే ప్రతిసారి కూడా ఈ దోమ మరియు తామర పురుగు నల్లి కంట్రోల్లో ఉండాలి. ఆ చేను మీద ఎక్కువగా నష్టం కలిగించకూడదు, వాటి గుడ్డు నాశనం అవ్వాలి అనుకుంటే మీరు కొట్టే మందులతో పాటు ఒక లీటర్ మిక్సింగ్ ఆయిల్ని వాడటం అలవాటు చేసుకోండి. ప్రతి ఒకసారి మార్చి ఒకసారి ఒకసారి మార్చి ఒకసారి మనం కొట్టే మందుతో పాటు మిక్సింగ్ ఆయిల్స్ కొట్టండి. ఈ మిక్సింగ్ ఆయిల్స్ కొట్టడం వల్ల ఏమైందంటే పెట్టుబడులు అనేది గణనీయంగా తగ్గించుకోగలుగుతాం. ఇంకా కొద్దిగా మనం ఈ కెమికల్స్ నుంచి కొంత బయటికి రావాలి, ఈ తామర పురుగు మీద అసలు పూర్తిగా మనం కంట్రోల్ తెచ్చుకోవాలి, తక్కువ పెట్టుబడితో కనుక ఈ తామర పురుగుని కంట్రోల్ చేసుకోవాలనే ఆలోచన ఉన్న రైతుకు ముఖ్యంగా చెప్తున్నాను. దానికి జీవ క్రిమి సంహారకాలు చాలా ఉన్నాయి మార్కెట్లో. దాంట్లో ఒక బెస్ట్ వచ్చి ఒక బవేరియా బాసియానా మరియు ఒట్టిశిలా లకానా లాంటి జీవన క్రిమి సంహారకాలు ఉన్నాయి. అవి కనుక వీటిలో వాడుకోగలిగితే, వాటి సహాయం కనుక మనం తీసుకోగలిగితే మన పంటలో అతి తక్కువ పెట్టుబడితో ఈ తామర పురుగుని నల్లిని అనే దాన్ని గణనీయంగా కంట్రోల్ చేసుకోవచ్చు.